Hello everyone, welcome back to our channel. ఏంటి మార్నింగ్ మార్నింగే పళ్ళు తోముకుండడం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు అయితే కొంచెం మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా పాప రియాక్షన్ చూడండి ఎలా ఉందో. ఆ రియాక్షన్ చూస్తే మీకు ఇప్పటికే అర్థమైంది అనుకుంటున్నాను ఏంటి విషయం అని. నేను పిల్లలతో ఈరోజు వేప పుల్లలతో పళ్ళు తోమిస్తున్నానండి. అంటే మనం వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ ఇలా చేయడం వల్ల పళ్ళు అనేవి స్ట్రాంగ్గా ఉంటాయని నా అభిప్రాయము. పూర్వకాలంలో అయితే అండి నిజంగా అసలు పల్లెటూరులో ఇలా వేపగడ్డలతో తోమేవాళ్ళు. అప్పుడైతే వాళ్ళ పళ్ళు చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో. నాకు ఇక్కడ ఇంటి దగ్గరే అవైలబుల్లో ఉందండి చెట్టు అయితే, మా ఇంటి పక్కనే ఉంది. సో నేనైతే ఇంకా గడ్డలు వించేసి ఇలా హాలిడేస్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి చేపిద్దాము అనే ఉద్దేశంతో అయితే చేపిస్తున్నాను. ఇలా మనం కొమ్మలని తీసుకుని కొద్దిగా గడ్డి తీసుకుంటున్నాను. అది కొద్దిగా విరిగిపోయిందండి, ఇక్కడ కోతులు వచ్చి అంతా విరిచేసాయి. ఇంకా చూడండి ఈ విధంగా ఒక గడ్డి అయితే తీసుకుంటున్నాను. ఈ పుల్లలతో, చిన్న చిన్న పుల్లలతో అయితే కాదు, కొంచెం ఇలా కొంచెం గట్టిగా ఉంటే దానొచ్చు. నేను కూడా తోముకుంటున్నానండి. ఇలా తోముకోవడం వల్ల వేప పుల్లతో పళ్ళు తోముకుంటే నోట్లో ఉన్న క్రిములన్నీ దాదాపుగా నిర్మూలించబడతాయండి. ఇంకా మన దంతాలు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మనము వేప పుల్లతో అప్పుడప్పుడైనా మనము తోముకోవాల్సిందే. చిగుళ్ళ సమస్య ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా వేప పుల్లని యూజ్ చేశారంటే ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందండి. వేప పుల్లతో పళ్ళు తోముకునే క్రమంలో ఆ పుల్లని మనము నములుతాం కదండి, ఆ విధంగా నములుతాం కదా, నమిలినప్పుడు అందులో వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అనేది నోట్లో పళ్ళు చుట్టూ ఇమురుతుంది. ఆ ద్రవాలన్నీ మనకేం చేస్తాయంటే దంతక్షమాన్ని తగ్గిస్తుందంట, అంటే నివారిస్తుందంట. ఆ నొప్పి ఉంటుంది కదండి, అలాంటి దాన్ని నివారిస్తుంది. ఈ విధంగా అయితే వేప పుల్లతో ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజంతా చెప్పుకోవాలండి వేప పుల్లతో నిజంగానే, కానీ వద్దు, కొంచెం మాత్రం నాకు తెలిసిన మాత్రం చెప్తున్నాను. ఇంకా నోట్లో ఎక్కువ బ్యాక్టీరియా చేరడం వల్ల ఏమవుతుందంటే దుర్వాసన వస్తూ ఉంటుంది కదండి, దాన్ని ఏం చేసినా మనము నిర్మూలించలేము. ఇలా వేప పుల్లతో మనం తరచుగా ఒక అంటే వాష్ తోముతూనే ఉన్నామనుకోండి, ఆ దుర్వాసన అనేది కూడా మనము కంట్రోల్ చేసుకోవచ్చు ఈ వేప పుల్లతో తోమడం వల్ల. మీరు కూడా ఒకసారి మీకు అవైలబుల్లో ఉంటే ట్రై చేయండి. వేప పుల్లలో ఇంత స్టోరీ అయితే ఉంది, ఇంకా కూడా ఉంది చెప్పుకుంటే, కానీ నేను ఇంతతో స్టాప్ చేస్తున్నాను. మీకు ఏదైనా తెలిసింటే కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు వేప పుల్లతో చేశాను, మా పిల్లలు కూడా చేయించానండి. ఈ విధంగా అయితే చేయించిన తర్వాత అయితే ఇంకా ఇంకా అయిపోయింది కదా, మార్నింగ్ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేయాలి, వంట చేయాలి కదా, స్టార్ట్ చేద్దాము మళ్ళీ. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అన్నీ చేసేసిన తర్వాత ఈ విధంగా స్టార్ట్ చేసుకున్నాము. కొత్తిమీర అన్నీ ఉంది కదా, ఈ కొత్తిమీర అన్ని కొద్దిగా కొత్తిమీరకి మీకు ఈరోజు టిప్స్ చెప్తాను చూడండి మీకోసము. మనం కొత్తిమీర తెచ్చుకుంటాము, మార్నింగ్ మార్నింగే హడావిడిగా చేస్తుంటాం కదా, అలాంటప్పుడు అయితే ఏం చేస్తామంటే మనం చూడకుండా దాన్ని కట్ చేసేసి వేసుకుంటాము. అలా కాకుండా ఇలా ఒక బాక్స్ ఉంటుంది, ఏదైనా ఇంట్లో ఉండే బాక్స్, నేను లైన్ డేట్స్ ఉంటాయి కదండి, అలాంటి బాక్సులు అయితే యూజ్ చేసుకుంటాను. వేర్లన్నీ తీసేసుకుంటానండి, ఎందుకంటే ఆ మట్టి అంతా ఉండకుండా ముందుగా మనం తెచ్చిన రోజే క్లీన్ చేసేసి పెట్టుకున్నామంటే కడిగిన అవసరం లేదండి. ఎందుకంటే మనము మా వేసినప్పుడు కడుక్కుందాము. చూడండి ఇలాంటి ఈ ముక్కలను, గబ్బు ముక్కలండి ఇవి, అంటే వేరే కొత్తిమీర కాకుండా ఉండి కానీ సేమ్ కొత్తిమీర లాగానే ఉంటుంది చూడండి. కొత్తిమీర అయితే చిన్న ఆకులుగా ఉంటుంది, ఇవి గబ్బు ఆకులండి, అంటే వేస్ట్గా ఉంటుంది కదా.
దాన్ని పక్కన తీసి పడేసి ఇలా బాక్స్లో స్టోర్ చేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. అంటే ఆకులన్నీ కొత్తిమీర ఆకులు వేరు చేసుకుంటాము. అలా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ టైంలో ఈజీగా మనకి ప్రాసెస్ అనేది జరిగిపోతుంది. ఇంకా ఆనియన్స్ బండి అయితే వచ్చింది, ఆనియన్స్ తెచ్చుకుందామని వెళ్ళాను. ఊర్లోనే అన్నీ దొరుకుతాయండి. Sunday వస్తే మనకి ఏం కావాలండి అన్నీ వచ్చేస్తుంది విలేజ్లోకి. నెక్స్ట్ ఇంకా చికెన్ ఐటమ్స్ ఏం చేస్తాము ఈరోజు, చికెన్ కర్రీ చేసుకుందామా ఏం చేసుకుందామా అని ఆలోచించాను. సరే ఇంకా పిల్లలకి హాలిడే, మార్నింగ్ నుండి ఇంక ఇంట్లోనే ఉంటాం కదా, నెక్స్ట్ బిర్యానీ స్టార్ట్ చేసేస్తామండి. బిర్యానీ చేసుకుందామా. బిర్యానీకి కావాల్సినది ఒక కడాయి పెట్టుకున్నాను నేను, కుక్కర్లో చేయలేదండి ఈరోజు, ఒక పాత్రలో చేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక బిర్యానీ ఐటమ్స్ మొత్తం ఇందులో వేసుకుందాము. చూడండి ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా, కనిపిస్తుంది కదా కలర్ చేంజ్ అయినట్లు. ఇప్పుడు మనము ఆనియన్స్ని వేసుకుందామంటే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు కట్ చేసుకోవచ్చు ఆనియన్స్ని. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలను ఈ విధంగా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు రెడీగా పెట్టుకొని దీన్ని కట్ చేసైనా వేసుకోవచ్చు, అలానే కూడా వేసుకోవచ్చు. ఆయిల్లో మిరపకాయలు వేసినాక నాకు చాలా భయం అండి, ఇలా మూత మూసి పెట్టేస్తాను టప్ టప్ అని సౌండ్కి అది ఎగిరి మొహం మీద చేతుల మీద పడుతుంది. అంతలోపు నేను అది వేగేలోపు సిమ్లో పెట్టేసి బియ్యాన్ని కడుక్కుంటానండి. బియ్యం అయితే నేను నానబెట్టలేదండి, ఈరోజు అయితే నానబెట్టుకుని చేస్తున్నాను. ఈ విధంగా అయితే బియ్యాన్ని ఒక రెండు సార్లు కడిగేసుకుందామండి క్లీన్గా. మంచి వాటర్ వేసి బాగా బియ్యాన్ని కడిగి ఒక పక్కన పెట్టుకుందాం అనేసి కడిగేసుకుంటున్నాను. ముందుగా అయితే బియ్యాన్ని కడిగేలోపు నాకు అక్కడ ఏం వేసాను, ఆనియన్స్ వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు వేసేసరికి పచ్చిమిరపకాయలు వేసేసాము కదా, అంతలోపు మా ఆయన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేశారు. తర్వాత టమోటా ముక్కలు కూడా ఈ విధంగా చేసేసుకున్నారండి. నేను బియ్యం కడిగి ఒక పాత్రలో పెట్టుకునేసరికి తర్వాత అవన్నీ బాగా ఫ్రై అయిపోయి పచ్చివాసన వెళ్ళిపోయింది. ఇంకా చికెన్ని బాగా ఒక టూ టైమ్స్ కడిగేసి ఈ విధంగా వేసుకున్నాను. అందులో పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకున్న తర్వాత బాగా కొద్దిసేపు కలిపెట్టుకుందాము. ఇక్కడ బిర్యానీ మసాలా ఉంటే ఒక స్పూను, కారం పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నామండి. ఎందుకు వేసుకుంటున్నాము, పచ్చిమిరపకాయలు వేసాం కదా అందుకే తక్కువ వేసుకుంటున్నానండి. రుచికి తగినంత ఉప్పు కొద్దిగా వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ అంతా ఏం యాడ్ చేయకూడదండి. మూత మూస పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందామండి చికెన్ని. అలాగే ఉడికిపోతుంది. పెరుగు వేసుకుని కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఈ విధంగా అయితే మా ఆయన కొద్దిగా హెల్ప్ చేశారండి ఈరోజు. మా ఆయన బిర్యానీ చేశారనుకోండి. ఇప్పుడు ఐదు నిమిషాల పాటు నేను మూత మూసిపెట్టి ఈ విధంగా ఉడికించుకుంటున్నాను. నాకు చికెన్ అయితే సగం దాకా ఉడికిపోయిందండి. చికెన్ సగం దాకా నేను వాటర్ వేయకుండా ఈ విధంగా ఉడికించేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా రైస్ అండి ఈ ఈ గిన్నెలో తీసుకుంటున్నాను చూడండి. ఎంత మనం ఎంత తీసుకుంటున్నామో అంతకి రెండు కప్పులు వాటర్ తీసుకుంటానండి నేను. ఇప్పుడు ఆ గిన్నె తీసుకున్నాను కదా, ఆ గిన్నెలో రెండు గిన్నెల దాకా వాటర్ అయితే తీసుకుంటాను నేను. ఇప్పుడు బియ్యాన్ని మొత్తాన్ని అందులో కలిపేయాలి. చూడండి వాటర్ కొద్దిగా ఇందులో వచ్చేసింది. అంటే చికెన్ ఉంటుంది కదా, చికెన్ ఉడికేటప్పుడు దాంట్లోనే వాటర్ కొద్దిగా వచ్చేసింది. మనం ఇక్కడ వాటర్ కేర్ఫుల్గా వేసుకోవాలి, లేకపోతే అన్నము నున్నగా అయిపోతుంది. చూడండి నేను ముక్కాలు వేసుకుంటున్నాను, ఎందుకంటే బియ్యం కూడా నాకు ముక్కాలు ఉంది కాబట్టి నాకు పర్ఫెక్ట్ కొలతలతో నేను ఈ విధంగానే వేసుకుంటానండి, లేకపోతే నాకు తేడా కొట్టేస్తుంది. కుక్కర్ అయితే ఓకే, కానీ ఇలా గిన్నెలో పాత్రలో చేసినప్పుడు అయితే గిన్నెలో వాటర్ తీసుకుంటాను ఈ విధంగా.
ఓకే అండి, చూడండి ఈ విధంగా కలిపేసుకొని ఇక్కడ మనకి టేస్టింగ్ అండి, ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అని వేసుకుంటాము. బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోండి, నేనైతే వేయడం లేదు. ఇంకా కొత్తిమీర బాగా వాటర్తో కడిగేసి కొత్తిమీర పుదీనా రెండు ఇప్పుడు వేసుకుంటున్నాను. వేసుకున్నామండి, అంతేనండి. ఇంకా నెయ్యి కూడా రెండు స్పూన్లు వేసాను నేను. వేసుకున్న తర్వాత అప్పుడప్పుడు మధ్యలో ఉడికి ఉడుకుతూ ఉంటుంది కదా, కొద్దిగా కలుపుకోవాలండి. అంటే ఎక్కువ కలపకూడదు, ఎక్కువ కలిపినామనుకోండి బియ్యం అనేది విరిగిపోతుంది. ఎక్కువ కలపకుండా మనము మధ్య మధ్యలో కొద్దిగా, నేనైతే ఒక టూ టైమ్స్ కలిపానండి అంతే. మళ్ళీ ఇలా ఇది ఉంటుంది కదా రోలు, దాన్ని పెట్టేశాను గాలిపోకుండా కుమిలించడానికి. అంతేనండి, బియ్యం బాగా ఉడికిపోయింది. నాకు బిర్యానీ రైస్ అయితే రెడీ అయిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చిందండి. నున్నగా కాలేదు, టేస్ట్కు తగ్గలేదు, చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే బాగా కుదిరింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you. అవునండి, ఇంతకు మనము బిర్యానీకి ఏం తింటున్నాము, దానికి కాంబినేషన్గా పెరుగు పచ్చడి అండి, మర్చిపోయాను, పెరుగు పచ్చడి కూడా చేసుకున్నాము. అంతేనండి, thank you.